హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో వచ్చేసి మనం ఫ్రంట్ లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది కొత్తగా నేర్చుకునే వారికి చాలా అర్థమయ్యేటట్టు ఇప్పుడైతే నేను చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్కి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి మనం చంక డౌన్ అనేది తీసుకుంటాం కదా, అదే విధంగా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఈ టర్నింగ్లో ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా లైన్ గీసేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి టేప్ తీసుకోండి. టేప్తో చూడండి, టేప్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి రెండున్నరకి ఒక మార్కింగు, అటు సైడ్ కూడా అక్కడి నుంచి రెండున్నరకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇదిగోండి, దీని మధ్యలోనే రావాలన్నమాట మనం లోతు అనేది. చూడండి, నేను చూపించిన విధంగా ఈ విధంగా నీట్గా మనకి కర్రు అనేది మన హ్యాండ్ బాగా నీట్గా తిరగాలన్నమాట. ఇదిగోండి, కరెక్ట్గా ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే కింద లింక్ అనేది ఉంది, చూసేసేయండి. ఇంకా ప్రతి ఒక్క మెయిన్ పాయింట్ అనేది చాలా క్లారిటీగా ఫుల్ వీడియో అనేది చేశాను. అస్సలు మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అనేది చూసేసేయండి. అసలు రాని వారు కూడా ఈజీగా కటింగ్ అనేది చేసేసుకుంటారు. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ మనం కటింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టిప్పుతో మీ ముందుకైతే వస్తాను.